కందుకూరులో జరిగిన హత్య ఘటన కూటమి ప్రభుత్వాన్ని దిగ్భ్రాంతికి గురిచేసిందని ఇప్పటికే జనసేన పార్టీ అధినేత రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ బాధిత కుటుంబానికి సానుభూతి తెలియజేసి అండగా ఉంటామని భరోసా ఇచ్చారని రాజానగరం ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ అన్నారు. స్థానిక సోమాలమ్మ గుడి రోడ్ సమీపంలో ఉన్న ఆయన నివాసంలో మంగళవారం జరిగిన మీడియా సమావేశంలో బత్తుల మాట్లాడుతూ వైసీపీ 5 ఏళ్ల కాలంలో చేసిన విధ్వంసాన్ని, గొడవలను పూర్తిగా కూటమి ప్రభుత్వం నిలిపివేసిందని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రశాంతంగా ఉందని అన్నారు. రాష్ట్రంలో ఎక్కడ ఏం జరిగినా దాన్ని పవన్ కళ్యాణ్కు జనసేన పార్టీకి ఆపాదించడం పట్ల ఆయన మండిపడ్డారు. మాజీ మంత్రి అంబటి రాంబాబు, వంగవీటి నరేంద్ర, జక్కంపూడి రాజా తీరుపై తీవ్ర విమర్శలు గుప్పించారు. వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఏనాడైనా ఇటువంటి ఘటనలు జరిగితే కనీసం స్పందించారా అని నిలదీశారు. పవన్ కళ్యాణ్ జోలికొస్తే ఊరుకునేది లేదని గట్టిగా హెచ్చరించారు. జనసేన కార్పొరేషన్ అధ్యక్షుడు వై శ్రీను మాట్లాడుతూ వైసీపీ రాష్ట్రంలో ఏం జరిగినా రాజకీయ కోణంలోనే చూడటం దారుణమని అన్నారు. కులం రంగు పులిమి రాష్ట్రంలో అశాంతి రేకెత్తించాలని చూడటం మానుకోవాలన్నారు.
మీరు పేరు పెంచుకోవాలని, మీరు ఫేమ్ అవడం కోసం పవన్ కళ్యాణ్ గారు వాడుకుంటే మాత్రం జన సైనికులు క్షమించరు, అలాగే ప్రజలు కూడా క్షమించరు. ప్రజలందరూ చూస్తున్నారు. ఒక ధర్మ పరిపాలనకి, ఒక మంచి పాలనను అందించడం కోసం, అందరినీ అభివృద్ధి చేయడం కోసం పవన్ కళ్యాణ్ గారు నిరంతరం శ్రమిస్తున్న విషయం యావత్ భారతదేశం అంతా కూడా చూస్తూ ఉంది. ముఖ్యంగా ఆంధ్రులందరూ సంతోషిస్తున్నారు. అలాంటి వారికి ఏ మూల ఏం జరిగినా మీరు వారిపై ఆపాదించి మీరు పార్టీ పరంగా పేరు పెంచుకోవడం కోసమో, లేకపోతే పవన్ కళ్యాణ్ గారిని మేము టార్గెట్ చేయగలిగామని చెప్పి గొప్పలు చెప్పుకోవడం కోసం చేస్తే మీ జీవితం ఇప్పటికే ప్రజలన్నీ కూడా అన్నీ ఓడబీకి ఇంట్లో కూర్చోబెట్టారు. ఇంకా దిగజారిపోవద్దని మరొకసారి పత్రిక ముఖంగా మీకు మరొకసారి హెచ్చరిస్తున్నాను. అలాగే చూస్తే మీరు వెళ్ళి పరామర్శించవచ్చు, ఆ కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేయచ్చు, ఆ కుటుంబానికి అండగా ఉండొచ్చు. కానీ మీరు పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడుతున్నారు. పవన్ కళ్యాణ్ గారిని ఆపడం అనేది సూర్యుడికి చెయ్యి పెట్టి అడ్డు పెడితే మీరు ఆపుదామనుకుంటారేమో, సూర్యుడు మాత్రం ఆగడు. అలాంటి వాడు పవన్ కళ్యాణ్ గారు గుర్తుపెట్టుకోండి. అలాగే ఆకాశం వైపు చూసి ఉమ్మూస్తే ఆ ఉమ్ము మీ ముఖం మీద పడతని మరోసారి గుర్తుంచుకోండి. మీరు ఇక్కడ తూర్పుగోదావరి జిల్లాలో ఎక్కడ ఏ రాజకీయం చేయాలన్నా మిమ్మల్ని ఎవరూ నమ్మే పరిస్థితి లేదు. ఆ నమ్మే పరిస్థితి లేక మీరు ఎక్కడెక్కడో దూరంగా ఉన్న జిల్లాలకు వెళ్ళి మీరు మీ యొక్క రాజకీయం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. మీ అధినాయకుడి దగ్గర గొప్పలు పొందడానికో, లేకపోతే దేశంలోనే అతి గొప్ప పేరుగాంచినటువంటి ప్రధానితో కూడా గౌరవప్రదంగా ఒక తుఫాన్ లాంటి వాడు పవన్ కళ్యాణ్ అనే మాటనే ప్రధానితో కూడా ఆయన గౌరవించబడ్డ వ్యక్తి మీద కానీ మీరు ఇలాంటి రూమర్ సృష్టిస్తే మీరు ఫేమ్ అవుతారనుకుంటున్నారేమో, ఇంకా మీ జీవితం ఇంకా వెనక్కి వెళ్ళిపోద్ది. ఓ 10 ఏళ్ళ తర్వాత 15 ఏళ్ళ తర్వాత వచ్చే అవకాశాలు కూడా కోల్పోతారని చెప్పి జక్కంపూడి రాజా గారు మీకు మరోసారి తెలియజేస్తున్నాం.
అక్కడ మాట్లాడినటువంటి వ్యక్తులు కొంతమంది వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అంబటి రాంబాబు అంటే సంబరాల రాంబాబు గారు, ఆయన అధికారంలో ఉన్నటువంటి ఎలాంటి కార్యక్రమాలు చేశారో మన అందరికీ తెలిసిన విషయమే. మరి కొంతమంది మరి ఈ జిల్లాకు సంబంధించినటువంటి రాజానగరం మాజీ శాసనసభ్యులైనటువంటి జక్కంపూడి రాజా గారు కానీ ఇంకొంతమంది పెద్దలు కానీ కావాలని వైసీపీ ఇంటెన్షనల్గా చేస్తున్నటువంటి ఏంటి విషయం ఏంటంటే కమ్యూనిటీకి సంబంధించిన లీడర్లను పంపడం, కమ్యూనిటీలో డీవియేషన్ తీసుకురావడం. వంగవీటి నరేంద్ర గారు మాట్లాడుతూ ఉన్నారు. మరి ఇలాంటి విషయాల మీద మాట్లాడేటప్పుడు బాధ్యత గల పౌరులుగా ప్రజల మధ్యన సత్సంబంధాలు ఉండే విధంగా, నేరం చేసిన వారిని తగిన శిక్ష విధించే విధంగా ఆ రకంగా మాట్లాడితే బాగుంటుంది. కానీ వీరు చేసేటువంటి వ్యవహారం కానీ మాట్లాడేటువంటి మాటలు కానీ బాగోలేదని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటూ.